ర్యాలీతో వెళ్లి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నామినేషన్ వేశారు. ఇక ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ప్రచారం చేశారు. వైఎస్ఆర్ వారసులైతే ప్రజలు ఎందుకు వలస వెళ్తున్నారని ప్రశ్నించారు ఆమె. వెలిగొండ ప్రాజెక్టు ఏమైందని అన్న జగన్పై ప్రశ్నల బాణాలు కూడా సంధించారు. మరి మొత్తానికి ఏపీలో పొలిటికల్ హీట్ అయితే పీక్స్ కి వెళ్తోంది. ఈ దేశకు సంబంధించి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు గజేంద్ర గారు, వైసీపీ అధికార ప్రతినిధి, బోల సతీష్ బాబు గారు, TDP media coordinator, SK Baji గారు, ఏపీసీసీ అధికార ప్రతినిధి. అందరికీ నమస్తే అండి, welcome to studio అండి. ముందుగా బోల సతీష్ బాబు గారు, టీడీపీ మీడియా కోఆర్డినేటర్తో మాట్లాడదాం. నమస్తే అండి బోల సతీష్ బాబు గారు.
నమస్కారం అమ్మా.
మరి ఆనందపురంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా విభాగం సభ్యులతో మాట్లాడారు. కానీ అక్కడ మనకు కనిపించిన దృశ్యం చూస్తే మరి మీకు టీడీపీకి ఏమనిపిస్తుంది? ఎందుకంటే సోషల్ మీడియా అనేది ఎంత ఇంపాక్ట్ ఉంటుంది ప్రజల్లో అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి అక్కడ చాలా మంది సభ్యులు విపరీతమైన అభిమానాన్ని జగన్పై చూపించడం జరిగింది. ఆయన కూడా వాళ్ళతో ముఖాముఖి మాట్లాడడం జరిగింది. మరి మీ టీడీపీ సోషల్ మీడియా విషయానికి వస్తే ఎలా ఎంత అంచెంచెలుగా ప్రజల్లోకి వెళ్తోంది? మరి వైఎస్ఆర్సీపీతో పోటీ పడగలేంతగా ఉందనిపిస్తోందా? ఎలా ఉందండి?
అర్చన గారు, ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి తమ్ముడు గజేంద్ర గారికి, బాజీ గారికి, అందరికీ, అలాగే inews వీక్షకులకి అందరికీ నమస్కారం అండి.
నమస్తే.
ఒక్క విషయం మాత్రం మేము చెప్పగలం, ఎందుకంటే ఈ ఎన్నికల విషయంలో తెలుగుదేశం పార్టీ ప్రచార వ్యూహాలు ఇవన్నీ మేము ప్రజల్లోకి ఎట్లా తీసుకువెళ్ళాలి ఏంటి అనే విషయంలో మేము ఒక స్పష్టమైన వైఖరితో వెళ్తున్నాం. ప్రింట్ మీడియా క్యాంపెయిన్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా క్యాంపెయిన్ కానీ, సోషల్ మీడియా క్యాంపెయిన్ విషయంలో కానీ మాకు ఏదైతే ప్రచార విభాగం ఉందో వాళ్ళంతా ఒక సిస్టమేటిక్ వేలో వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో రేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ప్రజలకి ఏం చేయబోతున్నాం అనే విషయంలో సూపర్ 6 కార్యక్రమాల విషయంలో కానీ, 4,000 రూపాయల పెన్షన్ విషయంలో కానీ, ఇవన్నీ ప్రజల వద్దకు తీసుకువెళ్ళి ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో మా సోషల్ మీడియా పూర్తిగా విజయవంతంగా పనిచేస్తుంది.
డిబేట్లో
ఓకే,
ఇదే సమయంలో మీరు చెప్తున్నారు, ఇందాక చెప్పారు అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారి సోషల్ మీడియా మీటింగ్లు పెట్టుకున్నారు అది అని.
అవును.
డిబేట్లో ఉన్నాను.
వైసీపీ సోషల్ మీడియాకి మా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకి అసలు ఎక్కడ పోలికలు ఉండవండి. ఎందుకంటే మా సోషల్ మీడియా మేమేదో డబ్బులు పెట్టి తెచ్చిందో జీతాలు ఇచ్చి తెచ్చిందో కాదు. మా పార్టీలో యువకులు ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ నిపుణులు కానీ, వీళ్ళంతా ఐటీడీపీ ఈ విభాగం ఎప్పటి నుంచో పనిచేస్తుంది. మాకు ప్యారలల్ గా పార్టీలో ఒక 18 అనుబంధ సంఘాలు ఉంటే అందులో ఒక అనుబంధ సంఘంగా ఐటీడీపీ అనేది పనిచేస్తుంది. వాళ్ళే సోషల్ మీడియాని ఈవేళ కోఆర్డినేట్ చేస్తున్నారు. అట్లాగే మా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి టిడి జనార్దన్ గారు మీడియా హెడ్ గా ఉండి ఆయా మీడియా విభాగాల పర్యవేక్షణని చేస్తున్నారు. కానీ వైసీపీ మీడియా సోషల్ మీడియా విషయం వస్తేసరికి అది పూర్తిగా పెయిడ్ విభాగం. మా వాళ్ళు చాలా కాలంగా చెప్తున్నారు అదంతా పేటీఎం బ్యాచ్ అని.
ఎందుకంటే వాళ్ళు ఒక టీమును రిక్రూట్ చేసుకోవడం, అదే పనిగా ప్రతిపక్షాల మీద బురద జల్లే కార్యక్రమాలు పెట్టుకోవడానికి వాళ్ళ సోషల్ గా పనిచేస్తుందే తప్ప నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో సాధించిన విజయాలు అవో ప్రచారం చేసుకునే ప్రయత్నం వాళ్ళు చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ప్రచారం చేసుకోవడానికి కూడా ఏమీ లేవు, వాస్తవాలు లేవు కాబట్టి చెప్పింది చేసింది చెప్పుకోలేని పరిస్థితి ఉంది కాబట్టి ఏదో బట్టకాల్చి మీద ఇసిరే వాళ్ళు దులుపుకుంటారులే అన్నట్టు ఆ సోషల్ మీడియాలో రోజు దుష్ప్రచారానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. మా వరకు ఎందుకు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెమ్మలు షర్మిలమ్మ విషయంలో కానీ సునీతమ్మ విషయంలో కానీ వాళ్ళు చేస్తున్న వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న దుష్ప్రచారాలని ఈ రోజు రాష్ట్ర ప్రజలే కాదు తెలుగు ప్రజలంతా గమనిస్తున్నారు, అసహించుకుంటున్నారు వాళ్ళ విషయంలో. ఎందుకంటే ఒక నిబద్ధత కానీ ఒక నిజాయితీ కానీ లేని ఒక వ్యక్తులు కూటమి ఈవేళ వైసీపీ సోషల్ మీడియాని శాసిస్తున్న పరిస్థితి. వాళ్ళ ప్రచార కార్యక్రమాలు కానీ ఏమీ ఉండదు. ముందు ఏదో ఇదిగో జరిగింది అంటే ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టు ఏదో దుష్ప్రచారాలకు ప్రాధాన్యత ఇచ్చే సోషల్ మీడియా అంతా ఈవేళ వైసీపీ సోషల్ మీడియా. మా సోషల్ మీడియా మేము గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉన్నప్పుడు ఏం తెలియజేశారు, ఏమేం పథకాలు అమలు చేశారు, లేకపోతే రేపు భవిష్యత్తులో 2024లో తెలుగుదేశం ప్రభుత్వం లేదా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
ఓకే బాజీ గారు, మీది కొంచెం మ్యూట్లో పెట్టుకోరా? బాజీ గారు మ్యూట్లో పెట్టి మాట్లాడుకోండి, వినిపిస్తోంది మీకు.
అట్లాగే
ఓకే ఓకే అండి. బోల సతీష్ బాబు గారు, అయితే మీరు ఎందుకు చెప్పొచ్చేది ఏంటంటే వైఎస్ఆర్సీపీది అయితే పేటీఎం బ్యాచ్, మాదైతే మాత్రం ఇది ఒక అనుబంధ విభాగం, వాళ్ళంతా స్వచ్ఛందంగా మా కోసం టీడీపీ కోసం పనిచేస్తున్నారు అంటారు, అంతేనా?
అంతే మేడం, అర్చన గారు వాస్తవంగా చెప్తున్నారు.
ఓకే ఓకే రైట్ అండి. మరి గజేంద్ర గారు దీనికి సంబంధించి మాట్లాడదాం. వైసీపీ అధికార ప్రతినిధి గజేంద్ర గారు మనతో ఉన్నారు. గజేంద్ర గారు నమస్తే అండి.
నమస్తే.
సోషల్ మీడియా వార్ అనేది ఎంత పెద్ద మొత్తంలో జరుగుతుంది అనేది మనందరం చూస్తున్నాం. మరి మీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ముఖ్యమంత్రి జగన్ గారు మాట్లాడడం జరిగింది అక్కడ చాలా.